అందరికీ నమస్కారం, నేను మీ సుభాష్. సో ఈరోజు నేను హుజౌ అన్నమాట. ఇది వచ్చేసి జిజాంగ్ ప్రొవిన్స్లో ఉంటుంది. దీన్ని city of silk and city of bamboo అని అంటారంట. ఇదేంటంటే చాలా సీనిక్ బ్యూటీ. ఇది Taihu Lake అని చెప్పేసి మ్యాన్ మేడ్ లేక్ అనమాట. చైనాలోనే ఒక పెద్ద లేక్. సో అదొకటి ఉంటుంది. ఇది చూడండి, ఇది చైనీస్ డిజ్నీల్యాండ్ అంట. నా కొలీగ్ చెప్పిందనమాట. ఈ బిల్డింగ్ ఇదంతా చూస్తే నాకు చాలా బాగా అనిపించింది. ఈరోజు ఏంటంటే నాది passport renewal ఉంది. సో ఇక్కడ ఏంటంటే ఎవ్రీ ఇయర్ మనం రెన్యువల్ చేసుకోవాలి. అందుకని చెప్పేసి నా కొలీగ్తో పాటు నేను వెళ్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇది చూడండి, ఈ సైడ్కి మొత్తం ఉంది కదా, అదంతా కూడా Taihu Lake అంటారు. నాకు చాలా బాగా అనిపించింది. ఈరోజు ఇంకొక ప్రత్యేకం ఉంది ఏంటంటే నా ప్రయాణంలో ఒక కొత్త అనుభూతి ఏంటంటే చూడండి, మొదటిసారి నా జీవితంలో మంచు పట్టం చూశాను. చాంగ్‌షింగ్ హుజౌ ప్రాంతాలు చెప్పాలంటే చాలా అందమైనవి, చాలా బాగుంటాయి కూడా. అలాగే అక్కడ వీధులు, భవనాలు, ప్రకృతి చూడండి, ఈ ఆకుల మీద అలా పడతా ఉంటే ఎంత బాగా అనిపించిందంటే చూడటానికి. ఆహా, ఆ ఫీలే వేరు. ఎందుకంటే బయటేమో బాగా చల్లగా ఉంది, ఒక పక్క మంచు, అలా చూస్తుంటే ఆ ఎక్స్పీరియన్సే నాకు చాలా బాగా అనిపించింది. చూడండి ఇదంతాను.
I'm enjoying the good ride. <laughs> Thank you.
చిన్న చిన్న తెల్ల మంచు రెక్కలు ఆకాశం నుంచి కురుస్తూ నేలపై పడటం చూసి నాకు చాలా ఆనందంగా కలిగింది. అది రియల్గా చెప్పాలంటే అదొక మ్యాజిక్ వరల్డ్ అలా అనిపించింది. మనం మూవీస్లో అలా చూస్తాం కదా, ఆ ఫీల్ నిజంగా చాలా బాగా అనిపించింది ఫస్ట్ టైం చూడటం. అంటే మేబీ మిగతా వాళ్ళు చూసుంటారు, బట్ ఇది నా అనుభవం అన్నమాట. ఇదంతా కూడా ఒక థర్మల్ ప్లాంట్. చూడటానికి సీనిక్గా చాలా బాగా అనిపించింది, అందుకే దీన్ని కూడా క్యాప్చర్ చేశాను. ఓవరాల్గా ఏంటంటే
Not temple.
ఇదొక టెంపుల్ అంట.
Chen Pasian. Okay, okay. So he came here. Uh, that's why they built that one. Okay. This is Huzhou.
前方红绿灯路口直行，四百米后在第二个红绿灯左转。
Okay. So he.
直行过当前红绿灯，随后两百五十米左转。
Okay, okay.
建议走左侧第二车道。
చల్లని గాలి, తెల్లని మంచు అన్నీ కలిపి ఒక కలల ప్రపంచంలోకి వెళ్ళినట్లుగా అనిపించింది. ఇంతవరకు మనం సినిమాల్లో, ఫోటోల్లో మాత్రమే చూసిన మంచు నా కళ్ళతో ప్రత్యక్షంగా చూసి నిజంగా ఒక అన్ఫర్గెటబుల్ మూమెంట్. ఆ క్షణాల్లో నా హృదయంలో ఎప్పటికీ నిలిచిపోతుంది. ఇదండి నా చాంగ్‌షింగ్ హుజౌ ప్రయాణం, మంచుతో మొదటి పరిచయం. మీకు ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను, ఎందుకంటే చూడటానికి నాకే చాలా బాగా అనిపించింది. మీకన్నా ఇది నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి? అంతవరకు బాయ్ బాయ్.